మన హిందువులు అయిన స్త్రీలకి నుదిటిన బొట్టు తీసేసి 26 మంది మహిళలని భర్తల్ని లేకుండా దీనంగా వాళ్ళ కళ్ళ ముంగడ చంపితే మన అందరం కూడా అక్కడ ఉండి మన అక్క చెల్లెలమ్మ మనక ఇది జరిగింది అన్న బాధలో ఉంటే యావత్ ప్రపంచం, మన ఒక ఇండియానే కాకుండా మొత్తం ఉన్న ప్రపంచాలు మొత్తం కూడా ఇంత ఘోరమైన సంగతి ఎక్కడ కూడా స్థితి జరగద్దు అనే విషయంలో మాట్లాడుతుంటే మన ఇండియాలో ఉండి సుజాత, ప్రొఫెసర్ సుజాత నీకే చెప్తున్నా, వరస్ట్ ఫెలో, నీకు ఒక ఆడదానివేనా? ఒక పక్కన ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి మన ఇండియన్ ఆర్మీ మొత్తం ఫైట్ చేస్తుంటే పాకిస్తాన్ మీదకి నీలాంటి వెధవలు అంటే కుక్కన నిన్ను ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో ఉంటూ నువ్వు ఏమన్నావు పట్టుకొని ఇది రక్తమా, ఇది యుద్ధమా, ఇది దేనికోసం చేయనము అంటున్నావు. అసలు నిన్ను ఏమన్నా, నీకు నోట్లో యాసిడ్ పోసిన తక్కువనే. ఏమంటే నువ్వు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? అరే ఉన్న పార్టీలన్నీ కూడా ఏకంగా వేసి, ఉన్న సివిలియన్ ప్రజలందరూ ఏకమేసి ఏకధాటిగా మనము ఇండియన్స్ అంతా ఒకటి అని చెప్పి మనం ధీటుగా ముందుకు పోతుంటే నీలాంటి ఎట్లా ఎట్లా తిట్టాలో కూడా నాకు అట్లా సుజాత అనాలంటే కూడా నాకు ఆడజన్మ ఎత్తినవా నువ్వు? ఆడజన్మ ఎత్తినవా? ఆడదానివైతే నీకు ఒక పసుపు కుంకుమ ఒక విలువ తెలుసుంటే నువ్వు ఈ మాటను ఆపరేషన్ సింధూర్ అంటే దాని మీద నువ్వు పెట్టిన వాక్యాలు ఏంటి? అట్లాంటి వాక్యాల మీద మేము మాట్లాడాలంటే నిన్ను కొట్టేంత వరకు వదలబుద్ధి కావట్లే. కొట్టేంత వరకు కూడా ఒక మహిళ చేసి తోటి మహిళలకి జరిగిన దానికి నువ్వు ముందుకొచ్చి మాట్లాడాల్సింది పోయేసి ఇంకా సమర్థించుకుంటున్నావా? ఇది ఇట్లా అనుకోలేదు, ఇది ఏదో యుద్ధంలో ఇది అనుకున్నాం, రక్తానికి ఇది అనుకుంటున్నాము, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు నీ ముఖానికి ప్రొఫెసర్ ఎవరిచ్చిండు? అందరు పాకిస్తాన్ వాళ్ళని ఇండియా నుంచి బయటికి పంపించేసినాం కదా, ఫస్ట్ దీన్ని ఎలగొట్టాలి కరీంనగర్ నుంచి. దీన్ని ఆ యూనివర్సిటీ వాళ్ళు ముందు పక్కకు బయటకు పంపించేసి ఫస్ట్ దీన్ని మన ఇండియాలోనే ఉండకుండా దీన్ని బ్యాన్ చేయాలి. ఇట్లాంటి ఇదే పెద్ద ఉగ్రవాదిది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇదే ఉగ్రవాదిది. ఇవాళ దాని మీద సోకాల్డ్, ఎందుకంటే ఒక ఆడదైనా కానీ నేను దాన్ని అనాల్సి వస్తుంది, ఎందుకంటే అది ఆడ పుట్టుక పుట్టలేదు, అది ఆడది కాదు. దాని మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము. ఇవాళ అది అరెస్ట్ కాకపోతే చూడండి, నువ్వు గుర్తుపెట్టుకో సుజాత, ఇండియన్ కాదా వెళ్ళిపో. కానీ ఇక్కడ ఉండి మన ఇండియన్స్కి మాట్లాడాల్సిన పద్ధతిలో నువ్వు లేవు. నువ్వు ఒక మాట చెప్తున్నా, ఈ విషయంలో నువ్వు క్షమాపణ చెప్పినా చెప్పు తీసుకొని కొట్టడానికి రెడీగా ఉన్నాం. ఎందుకంటే ఆ మీనింగ్కి కూడా, ఎందుకంటే నువ్వు ఈరోజు మేమందరము ముందుకొచ్చి మళ్ళీ మాట్లాడగానే నువ్వు ఏదో చెప్పాలని చూస్తే ఇంకా మాత్రం నీ యొక్క పద్ధతి కూడా, వైఖరి కూడా చెప్తున్నా. ఇవాళ కొత్తగా నువ్వు చేయట్లే. నీకు నక్సలైట్ భావాలు ఉన్నాయి, నీకు మొత్తం కూడా సోషల్గా ఏదైతే పబ్లిక్లో మూవ్మెంట్ ఉండాలో కూడా నీకు లేని ఆడదానివి. ఈరోజు చెప్తున్నా, ఒక ఆడదానివి కాదు నువ్వు. ఒక మహిళలకి నువ్వు నీలాంటి దాన్ని ముందు పెట్టి కూర్చోబెడితే ఉన్న 26 మంది మహిళలు నిన్ను కొట్టకపోతే చూడు సుజాత, ఖబర్దార్. ఇవాల్టితోటి నువ్వు రెడీగా ఉండు. కరీంనగర్లో నువ్వు ఉంటావో ఏమైతావో చూడు.